అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న నాగ చైతన్య శోభిత వెడ్డింగ్ జరిగింది. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఈ డిసెంబర్ 4న అన్నపూర్ణ స్టూడియోస్లో నాగేశ్వరరావు గారి కాంస్య విగ్రహం ముందు వీరిద్దరి వెడ్డింగ్ చాలా సింపుల్గా జరిగింది. వీరి వెడ్డింగ్కి అతి కొద్ది మంది సెలబ్రిటీస్ మాత్రమే హాజరయ్యారు. అలాగే దగ్గుపాటి అక్కినేని ఫ్యామిలీస్ అందరూ కూడా సందడి చేయడంతో ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. అలాగే నాగ చైతన్య శోభిత మెల్లో మూడు ముళ్ళు వేస్తున్న టైంలో తాళిని చూసుకుంటూ కంటెతడ పెట్టింది శోభిత. అలాగే నాగార్జున గారి చిన్న కొడుకు అఖిల్ కూడా త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నాడు. రీసెంట్ గానే ఎంగేజ్మెంట్ ఫొటోస్ షేర్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చాడు అఖిల్. అయితే నిన్న నాగ చైతన్య వెడ్డింగ్ లో అక్కినేని గ్రూప్ ఫోటోలో అఖిల్ తన కాబోయే భార్యతో కనిపించాడు. చైతన్య శోభిత వెడ్డింగ్ చాలా ట్రెడిషనల్ గా చాలా సింపుల్ గా జరిగింది. వాళ్ళ లుక్ కూడా చాలా సింపుల్ గా ఉండేటట్టు సెలెక్ట్ చేసుకున్నాడు. పెళ్లి తర్వాత అందరూ కలిసి నాగేశ్వరరావు గారి విగ్రహం ముందు గ్రూప్ ఫొటోస్ దిగారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే పెళ్లి తర్వాత నాగేశ్వరరావు గారి విగ్రహం ముందు అరుంధతి నక్షత్రం చూపిస్తున్న ఫోటో మాత్రం హైలైట్ గా నిలిచింది. పెళ్లి తర్వాత బిందెలో ఉంగరాలు వేసే ఆట, దానికి సంబంధించిన ఫొటోస్, తలపురాల ఫొటోస్ కూడా బయటకు వచ్చాయి. అలాగే ఇప్పుడు సెలబ్రిటీస్ అంతా కూడా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటూ ఉంటే నాగ చైతన్య మాత్రం చాలా సింపుల్ గా వాళ్ళ తాతయ్య ఆశీస్సుల కోసం ఆయన విగ్రహం ముందు మ్యారేజ్ చేసుకోవడంతో అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. ఆ ఫోటో చూసిన వాళ్ళంతా కూడా నాగేశ్వరరావు గారి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.